Hi friends, welcome to Delta News. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా మారినట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ నేపథ్యంలో విపత్తుల నిర్వహణ శాఖ ఏపీకి భారీ హెచ్చరికలు జారీ చేసింది. ఈ నెల ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది వరకు, అంటే నాలుగు రోజుల పాటు ఏపీలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. దక్షిణ కోస్తా జిల్లాల్లో దీని ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నట్లు ఐఎండీ వెల్లడించింది. భారీ వర్షాల నేపథ్యంలో అన్నదాతలు తమ పంటలను కాపాడుకోవాలని సూచించింది. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళవద్దని, తీరం వెంబడే యాభై ఐదు కిలోమీటర్ల నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఫ్రెండ్స్, తాజా వార్తల అప్డేట్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి.